హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. చాలా thank you so much అండి, మీ అందరూ నాకు ఎంత సపోర్ట్ చేస్తున్నందుకు. మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, మంచిగా మోటివేట్ చేస్తూ ఉన్నారు. మేము ఉన్నాం నీకు, ఛానల్ స్టాప్ చేయొద్దు, కంటిన్యూ చేసుకో, లైఫ్ బాగుంటుంది, సక్సెస్ వస్తుంది, త్వరలో సక్సెస్ రావాలి అని మేము కోరుకుంటున్నాం సిస్టర్ అని చెప్పేసి ఎంత మంచి కామెంట్స్ అంటే చాలా thank you అండి. మీ అందరికీ మళ్ళీ మళ్ళీ thanks చెప్పాల్సింది ఎంత సపోర్ట్ చేస్తున్నందుకు. మీరెవరో నాకు తెలీదు, నేనెవరో మీకు తెలీదు. యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ లేకపోతే అలాంటిది ఎవరో తెలియకుండానే యూట్యూబ్లో నన్ను నా వీడియోస్ని చూసి నన్ను అర్థం చేసుకొని నేనేంటో తెలుసుకొని ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thanks అండి. అయితే ఇవాళ వ్లాగ్ ఏంటంటే, శ్రావణ మాసం అనగానే మనకి పూజలు, వ్రతాలు, నోములు, అమ్మవారిని స్మరించుకోవడం ఇవన్నీ ఎలా అయితే ఉంటాయో దానికన్నా ముందు మనం చేసుకునే పనులు ఏంటి అంటే ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసుకోవడం అండి. ఫస్ట్ క్లీనింగ్తోనే శ్రావణ మాసం హడావిడి అంతా కూడా మొదలైద్ది. క్లీనింగ్తో పాటు షాపింగ్ అనమాట. షాపింగ్ కూడా మనకి అమ్మవారికి కానీ మనకి కానీ చీరలు అవి పెడుతూ ఉంటాం కదా, ఇంటికి వచ్చిన ముత్తైదులకు చీరలు ఏమైనా పెడుతూ ఉంటాం కదా. అట్లా ఏంటంటే క్లీనింగ్ పనులు, షాపింగ్ పనులు, పూజకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అవి కొనుక్కోవడం, ఇవంతా కూడా మనకి హడావిడి శ్రావణ మాసానికి ఒక 10-15 డేస్ ముందు నుంచే. ఇంకా ఇంకొంచెం ఎక్కువ ఇష్టం, ప్రేమ అన్నీ ఉన్న వాళ్ళు ఏంటంటే 1 మంత్ ముందు నుంచే కూడా మనకి పూజ సామాన్ కానీ ఇవన్నీ కూడా కొంటూ ఉంటారనమాట. అంటే ఎవరి ఆలోచన బట్టి వాళ్ళు ముందు నుంచే షాపింగ్లు అవి చేసుకోవడం, క్లీనింగ్ పనులు అవన్నీ కూడా చేసుకోవడం మొదలు పెట్టుకుంటూ ఉంటారు కదా. అయితే ఈరోజు నేను మీకు ఒక చిన్న విషయం చెప్తున్నా. ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్పేదే ఈరోజు చెప్తున్నాను కదా అని చెప్పేసి ఇవాళే చెప్తున్నానని కాదు. అంటే పూజ సామాన్ కానీ తర్వాత క్లీనింగ్ సామాన్లు కానీ ఏమైనా కొనాలి అని అంటే మీరు బయట ఎక్కడైనా కొనుక్కోండి అబ్బా. కానీ శారీస్ ఏమైనా కావాలి అని అంటే పెట్టుబడులకు కానీ, లేదంటే అమ్మవారికి ఏమైనా కట్టాలి అన్నా, మీరేమైనా కట్టుకోవాలి అని అన్నా, లేదంటే పూజలో ఏమైనా పెట్టాలి అని అన్నా మీకు శారీస్ కావాలి అని అంటే మన ముకుందా ఛానల్లో శారీస్ అయితే ఉన్నాయండి. ఎవరికన్నా కావాలి అని అంటే ఒక్కసారి మన ముకుందా ఛానల్కి వెళ్ళండి, వెళ్ళి చెక్ చేసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసి మీరు తీసుకోండి అబ్బా. ఇంకొకటి, మనం కొత్తగా స్టార్ట్ చేసిన బిజినెస్ కాబట్టి నేను ఎక్కువ మార్జిన్ కూడా పెట్టుకోవట్లేదండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అంటే నేను ప్రైస్ తగ్గించాను కదా అని చెప్పేసి క్వాలిటీ తక్కువ ఉంటుందని ఏం కాదండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. మీరు పెట్టే ప్రైస్కి మీరు తీసుకున్న శారీస్కి వర్త్ అనేది మీకు అనిపిస్తుంది అనమాట. పర్లేదు బాగుంది అని చెప్పేసి మీకు అనిపించే ఫీలింగ్ వస్తుందండి. మీరు ఒక్కసారి ముకుందాకి వెళ్ళండి, చెక్ చేయండి, కావాలి అనుకున్న వాళ్ళు కొనుక్కోండి అబ్బా. ఇప్పుడిప్పుడే మన ముకుందా ఛానల్ కూడా కొంచెం ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతుందన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. రెండు ఛానల్స్ని కూడా మంచిగా సక్సెస్ చేయాలి. నేను సక్సెస్ అంటే అవి సక్సెస్ అయ్యాయి అంటే నేను సక్సెస్ అయినట్టే కదా. అట్లా నేను నా కష్టం ఎక్కడికి పోదండి. నేనైతే కష్టపడుతున్నాను, నాకు తెలుసు నేను తింటున్నానో, ఎలా పడుకుంటున్నానో, ఏంటో, నాకు నిద్ర సరిపోతుందా లేదా, దీనివల్ల నాకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అవన్నీ కూడా నాకే తెలుసు. కాబట్టి నేను పడ్డ కష్టానికి నాకు రిజల్ట్ వస్తుంది అనేది నాకు అనిపిస్తుంది అనమాట. ముకుందాన్ని సపోర్ట్ చేస్తున్న కస్టమర్స్ అందరికీ, వ్లాగ్స్ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి శారీస్తో, మంచి క్వాలిటీ శారీస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తానమాట. తర్వాత ఇక్కడ ఏంటంటే క్లీనింగ్ వర్క్ నేను స్టార్ట్ చేసేసాను అనమాట. ఈరోజు సండే అండి, సండే రోజు వ్లాగ్ అనమాట. కొంచెం అదే చెప్తున్నాను కదా, ఒక్కరోజు మనకి వ్లాగ్ మిస్ అయ్యేసరికి కొంచెం 1 or 2 days లేట్గా వస్తున్నాయి. అయితే సండే రోజు పిల్లలు ఇంట్లోనే ఉంటారు. నేనేంటంటే వాళ్ళకి నేను అనుకుంటా ఏమైనా పనులు చెప్తే నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉంటారులే అన్నట్టుగా చెప్తాను, కానీ వాళ్ళు పనులు చేసేదానికంటే నా తలకాయ తినేది ఎక్కువ అనమాట. అందుకని ఏం చేశానంటే వాళ్ళని కొంచెం స్నానం చేసి అన్నం పెట్టేసి వెళ్ళండ్రా అని చెప్పేసి అక్క వాళ్ళ ఇంటికి పంపించేశాను. అక్కడ ఇంకా పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళే ఆడుకుంటారులే, నా పనులు నేను చేసుకోవచ్చు ప్రశాంతంగా అని చెప్పేసి పంపించాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈరోజు కూడా చాలా లైట్గా తిన్నామండి.
టిఫిన్
లైట్గా తిన్నాము అని అంటే హెల్తీగా తిన్నాము. ఇంట్లో బనానా చాలా ఉన్నాయండి, శనివారం రోజు పూజ కోసం అని చెప్పేసి తెప్పించాను. అందులోనూ మళ్ళీ తర్వాత అక్క కూడా కొన్ని పంపించింది అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, వాటిని అలా తినేసేదానికంటే కొంచెం జ్యూస్ వేసిస్తే బాగుంటుందిలే అన్నట్టుగా కొంచెం పాలను, బెల్లం, తర్వాత బనానా 3 మిక్సీలో వేసేసి మంచిగా జ్యూస్ వేసి ఇచ్చానమాట. తర్వాత నిన్నటి వీడియోలో నేను షేర్ చేశాను కదా సున్నుండలు చేశాను అని చెప్పేసి, సున్నుండలు తలా ఒక 2 తినేసాము అంతే. ఈరోజు టిఫిన్ చాలా సింపుల్గా అయిపోయిందనమాట, కానీ హెల్దీ ఫుడ్డే అబ్బా. బనానా జ్యూస్, తర్వాత సున్నుండలు, నెయ్యి, బెల్లం, మినువులు, ఇంకా అవన్నీ కూడా మనకి హెల్త్కి మంచిదే కాబట్టి కొంచెం హెల్దీ ఫుడ్ తిన్నాం, సింపుల్గా తినేసామన్నమాట. ఎందుకంటే నేను నెక్స్ట్ ఇంకా చాలా వర్క్ ఉందండి, అందుకని చెప్పేసి సింపుల్గా చేసేసి ఇచ్చేసాను. ఇంకొకటి ఏంటంటే వంట కూడా నేను పొద్దున పొద్దున్నే చేసేసా. మధ్యాహ్నం టైంలో నాకు అస్సలు కుదరదు, నాకు ఎంత టైం పట్టిద్దో ఏంటో కూడా తెలియట్లేదు అనమాట. మొత్తం ఈరోజు కిచెన్ వరకు క్లీన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. కిచెన్ క్లీన్ చేసాము అంటే మిగిలిన ఇల్లంతా కూడా పెద్దగా ఏమీ ఉండదండి సర్దడానికి. హాల్లో అయితే అస్సలు ఏమీ ఉండదు, బెడ్రూమ్లో బట్టలు సర్దుకోవాలి, అది కొంచెం కిచెన్ కంటే కష్టమేం కాదనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసుకుందామని చెప్పేసి కిచెన్ అయితే మొత్తం నీట్గా ఆ బూజులన్నీ దులిపేస్తున్నాను. ఫస్ట్ సామానల్లా కూడా బయట పడేసానండి. బయటపడేసి ఇంకా చీపురు ఒకటి తీసుకొని డస్టింగ్ చేస్తున్నాను అనమాట. నేను అంతకుముందు చాలామంది డస్ట్ ఎలర్జీ, డస్ట్ ఎలర్జీ, మాకు బూజేమైనా దులిపితే తుమ్ములు వచ్చేస్తాయి, జలుబు చేస్తుంది అని ఇంకా ఏంటేంటో కంప్లైంట్స్ అండి. నాకేం అర్థమయ్యేది కాదు. అయినా బూజు దులిపితే ఇవన్నీ ఎందుకు వస్తాయి, ఏంటి ఇట్లా అంటారని చెప్పేసి అనుకునేదాన్ని. చాలామంది చెప్తుంటే వినేదాన్ని, ఏంటి వాళ్ళు అంత వీక్గా ఉంటారా అని చెప్పేసి అనుకునేదాన్ని కూడా నిజం చెప్పాలి అని అంటే.
20 రూపీస్.
ఎప్పుడో చిల్లర అక్కడ ఇక్కడ పెట్టేస్తా ఉంటా. పొద్దున్న నుంచి నాకు 10 rupees coins, 2 rupees coins, 20 rupees notes చాలా దొరుకుతున్నాయి. కొంచెం పెద్ద నోటు దొరకచ్చు కదా, అన్ని చిన్న చిన్న నోట్సే దొరుకుతున్నాయి. అయినా సరే వదిలే పనే లేదు, దాచిపెట్టేసుకోవడమే. ఇంకా అలా నాకు అక్క పేపర్స్ అన్నీ తీసేస్తుంటే ఆ అల్మారల్లోవి 10 రూపీస్ కాయిన్స్, 10 రూపీస్ నోట్స్, తర్వాత 20 రూపీస్ నోట్స్ ఇవన్నీ కూడా దొరుకుతూ ఉన్నాయి అనమాట. ఆ దొరికేది ఏదో 500 2000 దొరకచ్చు కదా, మర్చిపోయి 2000 చెల్లట్లేదా, సరే చెల్లే నోట్లు ఏమన్నా దొరకచ్చు కదా అని చెప్పేసి అనుకుంటున్నా అనమాట. అదే చూడండి అనిపిస్తూ ఉంటుంది డబ్బులు దొరుకుతుంటే, కానీ మనం పెడితేనే కదబ్బా. నా దగ్గర అంత పెద్ద పెద్ద నోట్స్ కూడా ఏమీ ఉండవండి. ఈ 20 రూపీస్ ఇవి కూడా ఏంటంటే పిల్లలు షాప్ దగ్గరికి వెళ్ళి దొరికిన చిల్లరంతా ఒక దగ్గర పెట్టేసుకొని చూసుకుంటున్నారు.
ఇంకా
ఈ రోజు 50 రూపీస్ దొరికాయి, ఈ రోజు 40 రూపీస్ దొరికాయి, ఇంకా దొరుకుతాయా ఇంకా దొరుకుతాయా అని చెప్పేసి వెతుక్కుంటా ఉన్నా. ఎందుకు దొరుకుతాయి చెప్పండి, మన ఇంట్లో మనం పెడితే ఉంటాయి, లేదంటే లేదు కదా. ఇంకట్లా ఏదో డబ్బులు దొరికాయి అంటే ఎక్కడో చిన్న హ్యాపీనెస్ అనమాట. అది ఇంకా నాకు ఇప్పుడు అనిపించింది ఇంకా దొరికితే బాగుండు అని చెప్పేసి. మీకు ఎప్పుడైనా ఇలానే ఇల్లు దులిపేటప్పుడు మనం ఎక్కడెక్కడో పెట్టిన డబ్బులన్నీ కూడా ఒక్కొక్కసారి బయటపడుతూ ఉంటాయి కదా, మీకు ఎప్పుడైనా దొరుకుతాయి అలాగా కామెంట్ చేయండి. లేడీస్కే తెలుస్తాయి, ఎందుకంటే కిచెన్లో డబ్బులు మనమే కాబట్టి దాచిపెట్టేది మర్చిపోతుంటాం. ఎంత జాగ్రత్తగా దాచిపెడతామో అంతే ఈజీగా మర్చిపోతూ ఉంటాం అనమాట. మీకు ఎప్పుడైనా దొరికాయో కామెంట్ చేయండి. ఇందాక నేను డస్ట్ ఎలర్జీ గురించి మాట్లాడుతున్నాను కదా, అయితే నేను అనుకునేదాన్ని ఎందుకు వీళ్ళు ఇలా చెప్తారు, డస్ట్ ఎలర్జీ అంటారు, ఊరికూరికే దగ్గులు తుమ్ములు అంటారు క్లీన్ చేసినప్పుడు అని చెప్పేసి అట్లా అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు నాకు కూడా ఇంకా సేమ్ అండి, అలానే డస్ట్ ఎలర్జీ వచ్చేసి ఊరికూరికే జలుబు చేసి తుమ్ములు వచ్చేసి ఇన్ఫెక్షన్ లాగా వచ్చేస్తుంది. ఇంకా వచ్చిందంటే తగ్గట్లేదు అనమాట, 1 వీక్ 10 డేస్ అలానే ఉంటుంది. అందులోనూ మన మెడిసిన్స్ అవి వేసుకోవాలంటే మన వల్ల కాదు కదా, ఇంకా అట్లా ఎక్కువ రోజులు ఉండిపోతుంది అనమాట. ఇంకా అందుకని సరే కొంచెం జాగ్రత్తగా కొన్ని బందోబస్తు చేసి కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఈసారి మనం క్లీనింగ్ పనులు చేద్దాము అని చెప్పేసి చెవుల్లోకి ముక్కుల్లోకి వెళ్లకుండా, చెవుల్లోకి వెళ్లకుండానేమో నా దగ్గర స్కార్ఫ్ ఒకటి ఉంటుంది కదా, స్కార్ఫ్ కట్టేశాను. ముక్కులోకి వెళ్లకుండానేమో మాస్క్ ఉంటుంది కదా, మాస్క్ పెట్టేసుకొని చాలా జాగ్రత్తగా అన్ని ముందు జాగ్రత్తలు తీసుకొని బూజు అయితే దులుపుతున్నా అనమాట. మా ఆయన అక్కడికి అంటానే ఉన్నారు, వద్దు నువ్వు బూజు పనులు ఏం పెట్టుకో మాకు, ఏం కాదు క్లీనింగ్ చెయ్యకపోతే అని చెప్పేసి అన్నారనమాట. అంటే మళ్ళీ వస్తే ఇంకా ఆయనే కదా హాస్పిటల్కి తిప్పాలి, ఈ గోలంతా నాకెందుకు అన్నట్టుగా అన్నారు. నేనేమో పండగ పూట పండగ రోజులు చేసుకోకుండా ఎట్లాగా జాగ్రత్తగా ఏదైనా క్లాత్ అది కట్టుకొని చేసుకుంటాలే అని చెప్పేసి ఇంకా బ్లూ అంటే బూజు వరకు అయితే అయిపోయిందండి. ఇంకా చాలా ఉంది పని, అదేంటనేది ఇంకా అదే చెప్పేదే ఉంది. మనకి సామాన్లు అవి ఉన్నాయి కదా, అవి క్లీన్ చేసుకోవాలన్నమాట. మామూలుగా ఏమనిపిస్తుంది అంటే సామాను మేము ఊరు నుంచి వచ్చేటప్పుడు చాలా తక్కువ సామాను తెచ్చుకున్నామండి.
అంటే మాకేం కావాలో అంతవరకే తెచ్చుకున్నాం. ఇప్పుడు మేము నలుగురమే, పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి అంతే తెచ్చుకున్నాం. కానీ ఇంకా ఎవరైనా టక్కున ఇంటికి వస్తున్నారు అంటే వాళ్ళకి భోజనం పెట్టడానికి ఫుడ్ అదే అంటే ప్లేట్ కూడా, ఫుడ్ ప్లేట్ కూడా ఎత్తుక్కోవాల్సి వస్తుందన్నమాట. మా వరకే తెచ్చుకున్నాం. ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు కదండి, వస్తుంటారు వెళ్తుంటారు కదా. ఇంకా అట్లా అట్లా ఏం చేశానంటే తర్వాత నాకు కావాల్సినవన్నీ ఈ ఊరు వెళ్ళినప్పుడల్లా అప్పుడొకటి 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 తెచ్చుకుంటా ఉన్నా. ఆ తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇంకొన్ని కావాలి అని చెప్పేసి షాప్కి వెళ్ళినప్పుడల్లా పలాంది కావాలి, ఇవి కావాలి, అవి కావాలని చెప్పేసి నేను మళ్ళీ కొన్ని కొనుక్కున్నాను అనమాట. అంటే కొన్నవి తక్కువ, నేను ఎక్కువ ఇత్తడి సామానే కొంటాను, స్టీల్ చాలా తక్కువ కొంటాను. కానీ దేవుడి దగ్గర పూజ టైంలో కొంచెం మన ఇంట్లో వాడిని ఎందుకు అని చెప్పేసి కొన్ని నేను తెచ్చుకున్నాను అనమాట. అట్లా అవి ఇవి అన్నీ కలిపేసి చాలా సామాన్ అయిపోయాయి. లేకపోతేనేమో లేవు అనుకుంటాం, అవసరమైనవి కావాలి అని చెప్పేసి తెచ్చేసుకుంటాం అనమాట. కానీ ఇలా క్లీన్ చేసేటప్పుడు మాత్రం ఇన్ని సామాను ఎందుకురా నాయన క్లీన్ చేయలేక చచ్చిపోతున్నాం అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మనకి ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు, పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు టిఫిన్ చేసామనుకోండి 4 ప్లేట్లు కావాలా, మళ్ళీ వెంటనే మధ్యాహ్నం మళ్ళీ టిఫిన్ ప్లేట్లు వేరే ఉంటాయి, అన్నం తినే ప్లేట్లు వేరే ఉంటాయి. ఇంకా లెక్క పెట్టుకుంటే చాలా సామాను వస్తాయిలేండి. అట్లా నాకు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సామాన్ అల్లి చాలా ఎక్కువైపోయినాయి అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు ఎంత టైం పట్టిద్దో కూడా తెలియదు. కూర్చున్నాను అని అంటే 1 hour, 2 hours, 3 hours ఎంత టైం పట్టిద్దో కూడా తెలియదు అనమాట. అందుకని ఫస్ట్ బూజు అది దులిపేసుకున్న తర్వాత కబోర్డ్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకేం లేదు, సామాను మనం కడిగాము అని అంటే వెంటనే లోపల పెట్టేసుకోవచ్చు, క్లీన్గానే ఉంది అని ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ క్లీనింగ్ చేసుకుంటున్నా అండి. కిచెన్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు నేను సామాను కడగడానికి అయితే వెళ్ళాను అనమాట. ఇక్కడ వరకు అయితే క్లీన్ చేస్తున్నాను కాబట్టి బాగుంది చూడ్డానికి. కానీ ఇప్పుడు సామాను పెట్టేశాను కదా పక్కన, హాల్లో కొన్ని ఉన్నాయి, బయట కొన్ని ఉన్నాయి. ఇప్పుడు కానీ పొరపాటున ఎవరైనా మా ఇంటికి వచ్చారనుకోండి ఇంకంతే, అటు నుంచి అటే పారిపోతారనమాట, ఏంటి ఇల్లు ఎలా ఉంది అని చెప్పేసి. అంటే సరదాగా అంటున్నాను లేండి, అర్థం చేసుకుంటారులే ఇవన్నీ ఇలా ఉన్నాయి అని అంటే. లాస్ట్ టైం నేను సంక్రాంతి టైంలో కూడా నేను ఇట్లానే క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. అప్పుడు కూడా సేమ్ ఫీలింగ్, ఏంటి ఎట్లా పడితే అట్లా ఉన్నాయి అని చెప్పేసి. అన్నీ సర్దుకున్న తర్వాత మాత్రం నీట్గా ఉంటుంది అనమాట. నేను సంవత్సరానికి 2 సార్లు కడుక్కుంటా అండి ఈ సామాన్ ఇవన్నీ కూడా. ఫస్ట్ వచ్చేసరికి సంక్రాంతి టైంలో, అంటే ఇంకా న్యూ ఇయర్ వస్తుంది అనుకున్నప్పుడు డిసెంబర్ మనకి క్రిస్మస్ ఇదంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి క్లీన్ చేసుకుంటా అనమాట. మళ్ళీ 6 మంత్స్ తర్వాతే, ఇంక ఈ మధ్యలో నా వల్ల కాదు, నేను కడగాలన్నా కూడా కడగలేను. ఎక్కువ అంటే 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఎవరైనా ఇలానే సామాను కడుగుతాము అని అనుకుంటే మీ ఇష్టం అండి, మీ ఓపిక. నేను మాత్రం 6 మంత్స్కి ఒకసారి మాత్రమే సామాన్ అన్నీ ఇలా బయట పడేసి కడుక్కుంటా అనమాట. ఇంకొకటి ఏంటంటే మనం ఇలా అంటే ప్రతిసారి ఇంట్లో బూజు దులుపుకున్న అంటే బూజు అయితే రెగ్యులర్గా నేను 10 డేస్కి 15 డేస్కి ఒకసారి కనిపించిన చోటల్లో చీపురుతో క్లీన్ చేసుకుంటూ ఉంటాను. కానీ సామాన్ మాత్రం బయటపడేనండి. నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే మనం ప్రతిసారి బూజు దులిపిన ప్రతిసారి అనేసుకుంటాం, మా ఇల్లు నీట్గా ఉంది, నేను బూజు దులిపేశాను చూడండి ఎంత నీట్గా ఉందో అని చెప్పేసి అనుకుంటాము. కానీ సామాన్ మొత్తం ఒక్కసారి బయటపడేసి అల్మార్లన్నీ క్లీన్ చేస్తుంటే అనిపిస్తుంది అసలు మనం రోజు క్లీన్ చేయట్లేదా, ఎందుకు ఇంత డస్ట్ ఉంది అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. మనం కబోర్డ్స్ జోలికి వెళ్ళాం కదా, పైన కనిపించినంత వరకు మాత్రమే క్లీన్ చేసుకుంటాం. ఆ పేపర్ కింద కానీ సామాన్ కింద కానీ చాలానే డస్ట్ అనేది పేరుకుపోతూ ఉంటుంది అనమాట. ఇంక అట్లా ఏంటంటే ఎక్కువైపోద్ది. మనం ఒక్కసారిగా తీసాము అని అంటే డస్ట్ మొత్తం మొహం మీదకి వచ్చేసి అదంతా కూడా ఇంకా బ్యాక్టీరియా అదంతా కదండి, అందుకని మనకి ఇన్ఫెక్షన్స్ అవి వస్తూ ఉంటాయి. నేను చెప్తున్నానని కాదులే కానీ మీరు కూడా ఎవరైనా డస్టింగ్ చేస్తున్నారని అంటే కొంచెం ముందు జాగ్రత్తగా మాస్క్లు అవి పెట్టుకొని క్లీన్ చేసుకోండి. కొంచెం అదే ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయి అనమాట. ఎవరికైనా వస్తాయండి, నాకనే కాదు చాలామందికి వస్తూ ఉంటాయి. కాకపోతే నాకు 30 తర్వాత ఒక్కొక్కటి తెలుస్తున్నాయి అనమాట, హెల్త్కి సంబంధించి కానీ లైఫ్కి సంబంధించి కానీ. తర్వాత ఫినాన్షియల్ ఇష్యూస్ అంటే నాకు ముందు నుంచి కొంచెం ఒక ఐడియా ఉందండి. కొంచెం పర్లేదు ఫినాన్షియల్ వరకు అయితే నేను మేనేజ్ చేయగలను. కొంచెం ఉన్న దాంట్లో ఎలా ఉండాలి అనేది నాకు ముందు నుంచి ఉంది. ఇంకా తర్వాత తర్వాత ఇంకా లైఫ్, మనుషులు ఇలా ఉంటారు అలా ఉంటారు అవన్నీ ఏంటంటే నాకు 30 తర్వాతే అర్థమవుతున్నాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా నేర్చుకుంటున్నా. ఇంకా ఫైనల్గా సామాను మొత్తం కడగటం అయిపోయింది. లోపల సర్దుకోవడమే అనుకున్నా అండి. ఇంకంతే, ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో నాకు తెలియదు కానీ వర్షం అయితే ఇంకా టప్ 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 అని ఇంకా మొదలైందనమాట. నాకేం అర్థం కాల. అప్పటికే ఈవినింగ్ టైం వచ్చేసరికి 4:35 అయిపోయింది. నేను ఇంకేం లేదు, సామాను ఒక 70 to 80% అయిపోయినాయి, ఇంకొంచెమే ఉన్నాయి అనమాట. అవి కూడా ఏంటంటే నేను లోపల పెట్టిన క్యాన్లు అవి ఉన్నాయి, వాటి వరకు మనం తర్వాత క్లీన్ చేసుకుందాం. జాడీలు అయిపోయినాయి, తర్వాత నా దగ్గర గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయి కదా, గ్లాస్ ఐటమ్స్ అయిపోయినాయి, స్టీల్ సామాన్ అయిపోయినాయి, మట్టి పాత్రలు కూడా నా దగ్గర ఉన్నాయి. అన్నీ క్లీన్ చేసేసుకున్నాను, ఇంకేం లేదు సర్దుకుందాం అనుకునే టైంకి వర్షం వచ్చి పడింది. నాకు ఇంకేం అర్థం కాలేదనమాట. ఇంకా ఈ రోజు అయితే సర్దడం కుదరదండి, రేపటి వ్లాగ్లో షేర్ చేస్తానన్నమాట ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది. మీరు శ్రావణ మాసం క్లీనింగ్ పనులు మొదలుపెట్టారా లేదా కామెంట్ చేయండి. ఇవాళకి ఇంతే అండి, మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా.